నేను అత్యుత్సాహంతో మంది మాటలు పట్టుకొని మార్వాణం పోతే ఆన్లైన్లో చెక్ చేసుకోండి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. Hello hi guys, welcome back to our YouTube channel. నా పరిస్థితి ఎలా ఉందంటే, మంది మాటలు పట్టుకొని మార్వాణం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లు కాలింది అన్నట్టున్నది. ఎందుకు ఇట్లా అంటానంటే, ఇల్లు వచ్చిందట వచ్చిందట అనుడితోటే ఎలాంటి కన్ఫర్మేషన్ లేకుండా ఏ అధికారి నాకు చెప్పకున్నా, గ్రామాధికారి కానీ సరే ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు చెప్పకముందే నేను అత్యుత్సాహంతో ఇల్లు కూలగొట్టడం జరిగింది కదా. అయితే ఇలాంటి తప్పు మీరు చేయొద్దని నేను కోరుకుంటానా. అయితే మీరు స్టెప్ ముందుకు వేయాలనుకుంటే ఫస్ట్ ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఆన్లైన్లో చెక్ చేసుకోండి, మీ నేమ్ ఉందా లేదా, ఆన్లైన్లో మీ పేరు వచ్చిందా లేదా, లిస్ట్ 1 లిస్ట్ 2లో. అది ఎలా అంటే స్క్రీన్ రికార్డ్ చేసి మరి ఇప్పుడు నేను ఆ వీడియో పెడతాను. ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో తప్పక చూడుర్రి, అలాగే షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది తప్పక. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. వెళ్ళి సెర్చ్ బార్లో ఇందిరమ్మ ఇండ్లు అని సెర్చ్ చేయండి. మళ్ళీ వినండి, ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ చూడండి కనపడుతుంది డీటెయిల్డ్గా. ఇందిరమ్మ ఇండ్లను సెర్చ్ చేయండి. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని వెబ్సైట్ వస్తుంది. ఫస్ట్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ రైట్ సైడ్ 3 గీతలు ఉన్నాయి కదా, రైట్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ముఖ్యమంత్రి గారి కింద అప్లికేషన్ సర్చ్ అని చెప్పి వచ్చింది కదా, ఆ అప్లికేషన్ సర్చ్ను క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అది సెర్చ్ బై ఇక్కడ సెలెక్ట్ అని వచ్చింది కదా, ఎస్, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ ఇలా ఏదో ఒకటి ఇచ్చేయండి మీకు సంబంధించింది మీరు అప్లికేషన్లో పెట్టింది. నేనైతే మొబైల్ నెంబర్ ఇచ్చిన. మొబైల్ నెంబర్ ఇచ్చి కింద గో పైన క్లిక్ చేసిన అంతే. చూడండి, ఎస్, అప్లికేషన్ నంబర్, పేరు, ఊరు, మండలం అన్నీ వచ్చేసినాయి. నాకు సక్సెస్ లిస్ట్ 1లో వచ్చింది నా పేరు. అలాగే సర్వే కంప్లీటెడ్ అని కూడా పడ్డది. ఎస్, ఇలా అన్నమాట.
అందులో చూసి మీరు కూడా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకోరి, లిస్ట్లో పేరుందో లేదో. చేసుకున్న తర్వాత మీకు సెకండ్ స్టెప్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు పత్రాలు, ప్రొసీడింగ్ లెటర్స్ ఇస్తారు. అవి ఇచ్చినాకనే ఏ పనైనా స్టార్ట్ చేసుకోర్రి. సాఫీగా హ్యాపీగా వాళ్ళు చెప్పిన కొలతలతో మెజర్మెంట్స్తో కట్టుకోండి. నేను వేసిన రాంగ్ స్టెప్ ఎవరు వేయొద్దని చెప్పి ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే నేను వేసిన స్టెప్ వల్ల కొంతవరకు జరిగిన ప్రాబ్లమ్స్ నేను కొన్ని ఫేస్ చేసిన. సో అలా మీరు ఎవరు చేయొద్దని చెప్పి ఈ వీడియో మళ్ళీ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు గాయ్స్.